వాతావరణంలో మార్పులు, చలి తీవ్రత వల్ల తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ జ్వరాల తీవ్రత పెరిగింది. జలుబు, దగ్గు జ్వరాలతో హాస్పిటల్స్ కు క్యూ కడుతున్నారు బాధితులు. సీజనల్ జ్వరాలని లైట్ తీసుకునే పరిస్థితి లేదు. మళ్లీ చికెన్ గున్యా, డెంగీ కేసులు పెరుగుతున్నాయంటున్నారు వైద్యులు. జ్వరం వచ్చింది. గత వారం రోజుల నుంచి ఎవరి నోట విన్నా ఇదే మాట. తెలంగాణలో ఓవైపు చలి పంజా విసురుతుంటే మరోవైపు జ్వరాలు దడ పుట్టిస్తున్నాయి. ఇక్కడ అక్కడ అని తేడా లేకుండా ఇంటింటా జ్వరాలతో జనం సతమతమవుతున్నారు. ఇంట్లో ఒకరికి జ్వరం వస్తే చాలు అందరినీ చుట్టుముట్టేస్తుంది. Dengue, typhoid, malaria, chikungunya ఇలా అన్నీ ఒకేసారి అటాక్ షురూ చేశాయి. చికెన్ గున్యా కేసులు అధికంగా నమోదవుతున్నాయని తెలిపారు. దీంతో ఆసుపత్రులకు బాధితులు క్యూ కడుతున్నారు. మొన్నటి వరకు 500 ఓపీ ఇప్పుడు 800 నుండి 1000 రూపాయల వరకు పెరిగిందని వైద్యులు చెబుతున్నారు. చిన్నారులపై చలి తీవ్ర ప్రభావం చూపిస్తుందని నీలోఫర్ వైద్యులు తెలిపారు. ప్రతిరోజు 1000 మంది చిన్నారులు ఆసుపత్రికి వస్తున్నారన్నారు. తల్లిదండ్రులకు పలు సూచనలు కూడా చేశారు వైద్యులు. వాతావరణం మారటంతో రకరకాల వైరస్లు దాడి చేస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. మరోవైపు తెలంగాణలో జ్వరాల జాతరపై అమెరికా అలార్మింగ్ వార్నింగ్స్ జారీ చేసింది. భారత్ నుండి, ముఖ్యంగా తెలంగాణ నుండి అమెరికాకు వస్తున్న వాళ్లలో చికెన్ గున్యా లక్షణాలు ఎక్కువగా ఉన్నట్టు Centre for Disease Control and Prevention CDC గుర్తించింది. Chikungunya, dengue viral infections కాబట్టి అప్రమత్తంగా ఉండాలని భారత్కు వెళ్లే అమెరికన్లకు సూచించింది. అటు అమెరికా అలారం, ఇటు లోకల్గా పడకేసిన ప్రజారోగ్యం, వీటిని దృష్టిలో పెట్టుకునైనా వైద్య శాఖ స్పందించాలనే డిమాండ్ వ్యక్తమవుతుంది. ఏపీ ప్రభుత్వం కూడా విష జ్వరాలపై అప్రమత్తమైంది. సీజనల్ ఫీవర్స్, ఫుడ్ పాయిజన్స్ పై అన్ని జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. అన్ని పిహెచ్సియులకు ఫీవర్ ఎమర్జెన్సీ కిట్స్ తరలించారు. దోమల నివారణకు చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి సత్యకుమార్. వైరల్ ఫీవరే కదా అని లైట్ తీసుకోవద్దు, ఎందుకంటే విష జ్వరాలు ప్రాణాలు తీసేస్తున్నాయి. టైంకి ట్రీట్మెంట్ తీసుకోకపోతే మాత్రం ప్రాణాలు పోవటం ఖాయం. మెయిన్ గా ప్లేట్లెట్స్ పడిపోతాయి, ఊపిరితిత్తులు, కాలేయం, గుండెపై ప్రభావం చూపిస్తాయి. బీపీ డౌన్ అవుతుంది. టోటల్ గా బాడీ మొత్తాన్ని గుల్ల చేస్తుంది. అందుకే బీ కేర్ఫుల్. వైరల్ జ్వరానికి సంబంధించిన లక్షణాలు వైరల్ ఇన్ఫెక్షన్స్ రకాన్ని బట్టి మారొచ్చు మరియు వ్యక్తికి వ్యక్తికి కూడా మారొచ్చు. వైరల్ ఇన్ఫెక్షన్లలో ఎక్కువ భాగానికి సంబంధించిన సాధారణ వైరల్ ఫీవర్ లక్షణాలు ఇలా ఉంటాయి. హై గ్రేడ్ జ్వరం 103 నుండి 104 డిగ్రీల ఫారెన్హీట్ వరకు వెళ్ళొచ్చు. తలనొప్పి తేలికపాటి నుండి తీవ్రమైన తలనొప్పిగా మారొచ్చు. గొంతు నొప్పి, ముక్కు కారటం, కండరాల నొప్పి మరియు కీళ్ల నొప్పులు, అలాగే డిహైడ్రేషన్, డయేరియా, పొత్తి కడుపు నొప్పి, వికారం లేదా వాంతులు, అలసట, కళ్ళు తిరగటం, కళ్ళు ఎర్రబడటం, ముఖం వాపు, అలాగే చర్మంపై దద్దుర్లు, ఆకలి లేకపోవటం.
ఇవన్నీ లక్షణాలు బ్యాక్టీరియల్ జ్వరాలలో కూడా ఉండటం గమనార్హం. వైరల్ జ్వరం రోగనిరోధక వ్యవస్థపై దాడి చేస్తుంది మరియు చికిత్స చేయకుండా వదిలేస్తే ఇది సెకండరీ లేదా ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ కు దారితీస్తుంది. అధిక గ్రేడ్ జ్వరం అంటే 103 నుండి 104 డిగ్రీల ఫారెన్హీట్ వంటి తీవ్రమైన లక్షణాలున్నప్పుడు తక్షణ వైద్య సంరక్షణ అవసరమవుతుంది. నెగ్లెక్ట్ చేయకండి. Take care.